రామ్ గోపాల్ వర్మ రూపొందించిన పొలిటికల్ రియల్ స్టోరీ వ్యూహం ఇరవై తొమ్మిదిన రిలీజ్ కావాల్సిన ఈ సినిమా రిలీజ్ పై సస్పెన్స్ ఇప్పటికీ కొనసాగుతోంది. మొదట్లో రాజకీయ దుమారం, సెన్సార్ బోర్డు దగ్గర పంచాయతీ, తర్వాత కోర్టులో పిటిషన్లు, వాదోపవాదాలు అన్నీ కలిసి సినిమా ఫ్యూచర్ పై ఎప్పటికప్పుడు సందేహాల్ని పెంచుతూనే ఉన్నాయి. సినిమా రిలీజ్ డేట్ ముందు రోజు వరకు ఉత్కంఠ తప్పదా? అసలు సినిమా తెరకెక్కుతుందా లేదా? సినిమా సర్కిల్ సంగతేమో కానీ పొలిటికల్ చౌరస్తాలో మాత్రం మోతెక్కిపోతోంది వ్యూహం సినిమా. వ్యూహం చుట్టూ వ్యూహాలు. రిలీజ్ డేట్ డిసెంబర్ ఇరవై తొమ్మిదిపై మళ్లీ నీలి నీడలు. మనల్నెవడ్రా ఆపేది అంటున్న మేకర్స్.
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాలను ఉద్దేశాయి. ఇప్పుడు జనసేన టీడీపీ ఎందుకు కలుస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసా లేదా అని నాకు అనుమానాస్పదంగా ఉంది.
హిట్టా ఫ్లాపా సంగతి దేవుడెరుగు. రిలీజ్ అవుతుందా లేదా, అయితే ఎప్పుడవుతుంది అనేదే మెగా సస్పెన్స్. వ్యూహం సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. మూడు నెలల్లో ఏపీలో రాబోయే ఎన్నికలపై ఈ సినిమా ప్రభావం చూపించే అవకాశం ఉందన్నది పిటిషనర్ల అభియోగం. ఇందుమూలంగా వ్యూహం సినిమా రిలీజ్ పై స్టే ఇవ్వాలని కోరుతున్నామంటూ సాగింది వాదన. కానీ స్టేకు నిరాకరించిన హైకోర్టు ఎల్లుండి అంటే ఈ నెల ఇరవై ఎనిమిదిన పిటిషన్ను విచారించిన తర్వాత తుది నిర్ణయం ప్రకటిస్తామని పేర్కొంది. సో వ్యూహం సినిమా రిలీజ్ పై మరో రెండు రోజుల డైలమా తప్పదన్నమాట. నిజానికి వ్యూహం మూవీ నవంబర్లోనే విడుదల కావాల్సింది. సినిమా కంటెంట్ పై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ సెన్సార్ బోర్డును ఆశ్రయించారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. దీంతో వ్యూహం రిలీజ్ వాయిదా పడక తప్పలేదు. తర్వాత సినిమాను చూసిన సిబిఎఫ్సి విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ మేరకు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన వ్యూహం రిలీజ్ డేట్ గా ఫిక్స్ చేశారు దర్శక నిర్మాతలు. కానీ వ్యూహం సెన్సార్ సర్టిఫికెట్ ను రద్దు చేయాలంటూ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు నారా లోకేష్. టీడీపీ తరపున మురళీధర్ రావు వాదనలు వినిపించారు. చంద్రబాబు, పవన్ తనకు నచ్చరని డైరెక్టర్ వర్మ బహిరంగంగా చెప్పిన మాటల్ని పిటిషన్లో ప్రస్తావించారు. ఈ సినిమా కేవలం రాజకీయ దురుద్దేశంతో తీసిందని, దీని వెనక సీఎం జగన్ ప్రత్యక్ష ప్రమేయముందని వాదించారు. పిటిషన్ను విచారించిన కోర్టు నిర్ణయాన్ని ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. అటు వ్యూహం సినిమాపై కోర్టు వెలుపల కూడా పోరాటం నడుస్తోంది. సోమవారం రాత్రి హైదరాబాద్లో డైరెక్టర్ వర్మ ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు వ్యతిరేకులు. సినిమా పోస్టర్లను దగ్ధం చేస్తూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. లక్ష్మీస్ ఎన్టీఆర్ మూవీ సమయంలోనే ఆర్జీవీకి తగిన శాస్తి జరగాల్సిందని మండిపడ్డారు. చంద్రబాబు ఫ్యామిలీ టార్గెట్ గా ఆర్జీవీ సినిమాలు తీస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
ఈ ఘటనపై సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందించారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. మీ కుక్కలు మా ఇంటి బయట మొరుగుతున్నాయి, పోలీసుల్ని చూడగానే తోకముడిచి పరిగెత్తాయంటూ చంద్రబాబు, లోకేష్లను ట్యాగ్ చేస్తూ తన స్టైల్లో ట్వీట్ చేశారు వర్మ. ఇలా కోర్టుకు థియేటర్కి మధ్య వ్యూహం సినిమా ఊగిసలాడుతుంటే మేకర్స్ మాత్రం ప్రమోషన్ వర్క్ లో బిజీగా ఉన్నారు. విజయవాడలో జరిగిన వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ ని వైసీపీ లీడర్లు, క్యాడర్లు కలిసి విజయవంతం చేశారు. వ్యూహం రిలీజ్ ను ఆపడం కోసం జరిగే కుట్రల్ని భగ్నం చేస్తామన్న ధీమా కనిపించింది దర్శక నిర్మాతల దగ్గర. సెన్సార్ సర్టిఫికెట్ నే ఆయుధంగా కోర్టులో పోరాడతామన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, జగన్ గారు గవర్నమెంట్లో ప్రజలకు ఆ పని చేస్తున్న టైంలో వీళ్ళందరూ కేవలం అవతల వాళ్ళని తిట్టడం ఒక్కటే పని పెట్టుకున్నారు, అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళు వ్యూహంలో వాళ్ళని కించపరుస్తున్నాను అనే దాని మీద కోర్టుకు వెళ్ళడం కన్నా పెద్ద జోక్ నేను.
పొలిటికల్ సర్కిల్స్ లో సినిమాపై నాన్ స్టాప్ గా చర్చ జరిగేలా జగన్ రాజకీయ వ్యతిరేకుల్ని టీజ్ చేస్తూ వస్తున్నారు వర్మ. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లతో కూడిన విచిత్రమైన పోస్టర్స్ రిలీజ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ ని welcome చేస్తూ వచ్చారు. జనసేన నుంచి తీవ్ర స్థాయిలో రియాక్షన్ వచ్చింది.
వాస్తవాలు తీసినప్పుడు వివేకానంద రెడ్డి గారి మీద సినిమా తీయకపోయావా నువ్వు? కోడికత్తి కేసు మీద తీయకపోయావా సినిమా నువ్వు? అంబటి రాంబాబు అవంతిల మీద తీయకపోయావా? లేకపోతే గోరంట్ల మాధవ్ మీద సినిమా తీయకపోయావా? అసలు నీకు వద్దంటే బ్లూ స్టార్లు దొరికేవారు కదా వాళ్ళందరూ, నీకు బ్లూ ఫిలిం స్టార్లు దొరికేవాళ్ళు మీకు. రామ్ గోపాల్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేవాళ్ళు. మా పార్టీ అధ్యక్షుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టానుసారం మాట్లాడితే ఈసారి చెంప పగిలిపోద్దని కూడా హెచ్చరిస్తా ఉన్నా.
అటు సినిమా రిలీజ్ పై తమకు ఎటువంటి సందేహాలు లేవన్న కాన్ఫిడెన్స్ ని చూపిస్తూ తాజాగా మరో లిరికల్ సాంగ్ ని రిలీజ్ చేశారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. అజ్మల్ అమీర్, మానస రాధాకృష్ణన్, ధనుంజయ్ ప్రభు, సురభి ప్రభావతి ప్రధాన పాత్రల్లో నటించిన వ్యూహం సినిమా రామదూత క్రియేషన్స్ బ్యానర్ పై దాసరి కిరణ్ కుమార్ నిర్మాతగా రూపొందింది. సినిమా షెడ్యూల్ డేట్ అయితే డిసెంబర్ ఇరవై తొమ్మిది. సరిగ్గా ఒక్కరోజు ముందు ఇరవై ఎనిమిదిన వెలువడే కోర్టు తీర్పే తేల్చాలి సినిమా ఒరిజినల్ రిలీజ్ డేట్. రోజుకో బ్రేకింగ్ న్యూస్ తో అటు జగన్ అభిమాన ప్రపంచంలోనూ ఇటు జగన్ వ్యతిరేక వర్గంలోనూ ఎడతెగని సస్పెన్స్ క్రియేట్ చేస్తోంది వ్యూహం.